Ramesh వెండి తెరపై నవరసాలు పలికించగలిగే వర్సటైల్ యాక్టర్స్ లో ఒకరు. నట విరాట్ రావుగోపాలరావు గారి వారసుడిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన మొదట్లో ఆయన కెరీర్ కేకాన్ వాకవ్వలేదు. ఇండస్ట్రీకి ఏమాత్రం సంబంధం లేని నటులు ఎంత స్ట్రగుల్ అవుతారో అన్ని కష్టనష్టాలు ఎదుర్కొన్నారు.
అంత గొప్పోడికి ఇలాంటి గొప్పోళ్ళు పుడతారు.
సీరియల్స్ లో కూడా నటిస్తూ చిన్న పెద్ద సినిమాలు అని కాకుండా మంచి క్యారెక్టర్స్ చేస్తూ తనను తాను ప్రూవ్ చేసుకున్నారు RaoRamesh గారు.
గెలుపే ఉందిరా, మహా అయితే ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడు, ఈ ప్రపంచం అంటే ఏంటో నీకు పరిచయం అవుతుంది.
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, నాన్నగా, మామగా ఎన్నో పాత్రలు చేసి ప్రేక్షకులకు ఎంతో చేరువయ్యారు. ఆయన మొనాటస్గా కాకుండా ప్రతి సినిమాలోనూ చూపించే విలక్షణత, వైవిధ్యంతో తనకంటూ ఒక విభిన్నమైన శైలి ఏర్పరచుకున్నారు RaoRamesh గారు.
ఈ టీనేజ్లో ఇక్కడ ఒక హృతిక్ రోషన్ దొరికినా, అక్కడ ఒక ఐశ్వర్య రాయ్ దొరికినా ఇంకా ఇంకా బాగుండాలనిపిస్తుంది. అదే ఇక్కడ ఒక అమ్మాయి కావాలి, మనసు మంచిదైతే చాలనిపిస్తుంది. అదే ఇక్కడ ఎవరితో వస్తే దానే చేసుకోవాలి, ఎవడొస్తే ఆడనే చేసుకోవాలి. I already told you, compromise, compromise.
ఆయన సక్సెస్ కు కారణం ఒక్కటే, హార్డ్ వర్క్. రావుగోపాలరావు గారు కొన్ని దశాబ్దాలుగా తెలుగు ప్రేక్షకుల ఇంట్లో ఓ మనిషిలా అరుదైన నటుడిగా ఎలా ముద్ర వేసుకున్నారో అలానే RaoRamesh గారు కూడా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన నటులు. ఎందుకంటే ఏదైనా క్యారెక్టర్ చేయడం కాదు, అందులో ఒదిగిపోయే నటుడాయన.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
RaoRamesh గారు ఓ క్యారెక్టర్ చేస్తున్నారంటే ఇక అది ఎవరు చేసినా ఆయనలా మెప్పించలేరు అనేది టాలీవుడ్ డైరెక్టర్స్ చెప్పుకునే మాట. ఆయన వల్ల ఎన్నో సినిమాలు హిట్స్ నుండి బ్లాక్ బస్టర్ స్థాయికి చేరాయంటే అందులో RaoRamesh గారి యాక్టింగ్ స్కిల్స్ కూడా ఖచ్చితంగా కౌంట్ అవుతాయి.
అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు, జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరం లేదు.
ఇది ఆయనను అభిమానించే ప్రేక్షకుల మాట. ఇప్పుడున్న అచ్చ తెలుగు ఆర్టిస్టులలో టాప్ 10 అంటూ ఉంటే టాప్ 5 నటులలో ఖచ్చితంగా ఉండే స్థాయి ఉన్న నటులు మన RaoRamesh గారు. తండ్రిని తలపిస్తూ ఆయన లేని లోటును టాలీవుడ్ కి తీరుస్తూ ఆయనను మించిన తనయుడిగా ఎదుగుతున్న RaoRamesh గారికి హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నాం.
అతను royal Satyam, black and white. ఈ rowdy Ramana, cinema scope 70 mm.
మరి ఇంత multi talented and all rounder RaoRamesh గారు మెయిన్ రోల్లో Maruthi Nagar Subramanyam సినిమాతో మనందర్నీ అలరించబోతున్నారు. ప్రతి సెకండ్ ఎంటర్టైన్ చేస్తున్న ట్రైలర్ సోషల్ మీడియాలో ఇప్పటికే ఓ సంచలనం సృష్టించింది. అభిమానులలో అంచనాలను పెంచింది. Maruthi Nagar Subramanyam biggest blockbuster కావాలని ఆశిస్తూ all the best RaoRamesh గారు.
Thank you, thank you.